అయితే ఇక్కడ మనం తాళపత్ర గ్రంథాలు చూసుకోవడం చాలా ఇష్టం. చాలామంది ఫేక్ వాళ్ళు కూడా ఉంటారు. ఎవరు ఫేక్, ఎవరు జెన్యూన్ అంటే కరెక్ట్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళామా లేదా ఎలా తెలుసుకోవాలంటారు?
ఇది వంశపరంగా చూసిన వాళ్ళే వాళ్ళు సరిగా ఒక మనిషి జీవితం అనేది కరెక్ట్గా చెప్పగలుగుతారు తాళపత్ర గ్రంథం నుంచి. ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను, మీకు నేను కరెక్ట్ మీరు అడుగుతున్న దానికి మీకు సమాధానం నేను ఇస్తుంది కాబట్టి నేను వంశం నుంచి ఇప్పుడు నేను ఐదవ జనరేషన్ అందరికీ నేను చూస్తున్నాను. ఇప్పుడు తాళపత్ర గ్రంథం అంటే ఐదవ జనరేషన్ నేను ఇప్పుడు అందరికీ నేను చూస్తున్నాను.
ఐదో జనరేషన్.
ఎందుకంటే ఇప్పుడు నా తాతలు ఉన్నారు, నా మున్నూరు నుంచి మా తాత, నా డాడీ, ఇప్పుడు నా బాబాయ్, ఇప్పుడు నేను, ఇలాగే తరతరగా ఇది చూస్తుంది తాళపత్ర కింద. వాళ్ళకి ఒక శాస్త్రంలో ఒక అనుభవాలు ఉంటుంది, వాళ్ళు శాస్త్రం నేర్చుకుంటారు, బాగా నేర్చుకుంటారు. అది నేర్చుకుంటానికి ఎంత కష్టపడినా వాళ్ళకే ఆ పెయిన్ ఉంటుంది, అది వాళ్ళకి అంత పెయిన్ ఉంటుంది.
ఎస్.
అందుకే అది ఒక మనిషికి చూసిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ముందుకు వెళ్తుంది పోతుంది ఈ నాడి గ్రంథంలో దేవుడు అనుగ్రహంతో ఇది చేయడం అనేది ఉంటుంది. అప్పుడు వాళ్ళ వంశంలో నుంచి వచ్చిన వారు ఈ నాడి గ్రంథం అనేది చూస్తారు, వేరే ఎవరు చూడరు.
మీ దీనికోసం ఏమైనా ప్రత్యేకించిన కోర్సు ఉంటుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా మా మా మున్నో మా మున్నోరు నుంచి వాళ్ళు రాసి పెట్టినది అది చూసి మేము నేర్చుకుని చదివి దానిలో వచ్చిన దేవుడు అనుగ్రహం.
అది తరతరాల నుంచి వస్తుంది. ఓకే, మళ్ళీ మీకు కూడా నేర్పిస్తారు ఆ శాస్త్రం.
అవునవును, మాకు కంటిన్యూ నేర్పి ఆ కుటుంబంలో వంశంలో కూడా కంటిన్యూ మనం నేర్పించినే ఉంటాం. అది ఆ నేర్పించిందే ఉంటుంది కాబట్టి ఆ వంశం నుంచి వచ్చిన వాళ్ళకి ఈ తాళ వంశం వంశరీతిగా వచ్చిన వాళ్ళకి తాళపత్ర గ్రంథాలు అట్లా.
ఓకే ఓకే.